బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ. పాల
भारत माता की, भारत माता की, भारत माता की।
అందరికీ నమస్కారం. ముందుగా వేదికని అలంకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా పత్తిపాటి పుల్లారావు గారికి పెద్దలు గౌరవనీయులు, అదేవిధంగా నర్సాపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అరవింద్ బాబు గారికి అందరికీ కూడా ముందుగా వేదికని అలంకరించినటువంటి వేదికని అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తున్నానంటే ఈనాటి కమిటీలో భారతీయ జనతా పార్టీకి కూడా అవకాశం కల్పించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున పల్నాడు జిల్లా శాఖ తరఫున పత్తిపాటి పుల్లారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మార్కెట్ యార్డు కమిటీ సభ్యులందరికీ కూడా చైర్మన్గా ఉన్నటువంటి కరీముల్లా గారికి, అదేవిధంగా వారి కమిటీ సభ్యులందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం మార్కెట్ యార్డ్లో మనం పదవులు తీసుకున్నాము, అదేవిధంగా ఆ పదవులు అందరికీ కూడా ప్రతిరోజు కూడా రైతులతో అనుసంధానమయ్యి వారికి కావాల్సినటువంటి అనేక అంశాలని కూడా వారికి చేరువ చేస్తారని చెప్పి మరొక్కసారి వారిని కోరి ప్రార్థిస్తా ఉన్నాను, వారి కమిటీ సభ్యులందరినీ కూడా. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భారతదేశ వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా పెద్ద పీట వేస్తున్న పెద్ద పీట వేస్తుంది మన ఆంధ్ర రాష్ట్రంలో మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే. భారత ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంతో పెద్దపీట వేస్తూ రైతులకు కావాల్సినటువంటి అనేక అంశాలు, అనేక పథకాలను కూడా వారికి చేరువకు తీసుకెళ్లే విధంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంది. మనకి అందరికీ తెలుసు, గతంలో ఎప్పుడో విదేశాల్లో చూసేవాళ్ళం మనం డ్రోన్ వ్యవసాయం. ఈరోజు భారతదేశంలో కూడా డ్రోన్ వ్యవసాయాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి చేరువుకి తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా దానికి అనేక రకాల సబ్సిడీలు ఇస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు. అదేవిధంగా మనందరం ప్రతిరోజు ఉపయోగిస్తున్నటువంటి ప్రతి ప్రతి అందు ప్రతి రైతుకు కావాల్సినటువంటి యూరియా బస్తాలన్నిటి కూడా రెండు వేల రెండు వందల యాభై రూపాయల రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనందరికీ తెలిసింది, గతంలో ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళం, ఈ రోజు ప్రకృతి వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. దాన్ని కూడా ప్రోత్సహించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక లక్షల కోట్ల బడ్జెట్ ని ప్రవేశపెడతా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ ప్రకృతి వ్యవసాయం కల్లి ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని ఉపయోగించుకుంటూ కేంద్రం రాష్ట్ర ఇచ్చే సబ్సిడీలు ఉపయోగించుకుంటే మన ఆరోగ్యాన్ని, దేశ ప్రజల ఆరోగ్యాలు కూడా కాపాడేటటువంటి బాధ్యత కూడా మన రైతుల మీద ఉంది. ప్రకృతి వ్యవసాయంతోనే అది సాధ్యమవుతా ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా అనేక పథకాలు ఉన్నాయి. అదేవిధంగా వాటన్నిటి కూడా ఉపయోగించుకుంటూ మన అందరూ కూడా, మీ అందరూ రైతు వెన్నుముకగా ఉన్నారు. అదేవిధంగా యువత కూడా ఈరోజు రైతులు రైతుగా మారటానికి ఆసక్తి చూపట్లేదు. వారందరూ కూడా యువత ఈరోజు పల్లెటూరులో చూస్తే నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారే ఉన్నారు, కానీ నలభై ఐదు లోపు వారు యువత ఎవరు కూడా వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. వారందరూ కూడా వ్యవసాయం, మన సాఫ్ట్వేర్ ఎంత ముఖ్యమో అదేవిధంగా వ్యవసాయం కూడా మనందరికీ కూడా అంతే ముఖ్యం. దానికి కావాల్సినటువంటి అనేక పథకాలు, అనేక సబ్సిడీలు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఉపయోగపెట్టుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఆహ్వానించి మాకు ఈ కమిటీలో స్థానం కల్పించినటువంటి పెద్దలు, గౌరవనీయులు చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.